ముందు కట్టి ఒక 4000 అడుగులు తోలి అనుకోండి, పందెం కొట్టాలనే ఆలోచన ఉండిద్ది. కాకపోతే మీడియంగా తోలుకుంటా మనం ఏం చేస్తామంటే పందెం కొట్టగలుగుతాం అనుకుంటే ఒత్తిడి చేస్తాం, పందెం అందదు అనుకుంటే ఒత్తిడి చేయని ఎద్దుల్ని. నా ఆలోచన ఏంటంటే ఇవాళ పందెం కొట్టామా కొట్టలేదా అనేది కాదు పాయింట్, ఎద్దు చెడకుండా ఉండాలనేది ఒక ఆలోచన. ఎద్దు ఇవాళ ఓడిపోయినా వేరే వాళ్ళ ఎద్దులు 3000 అడుగులు తోలిన తర్వాత మన ఎద్దులు 3100 తోలుదాం 400 తోలుదాం అని ఉండిద్ది. దానికన్నా కూడా ముందు మన ఆలోచన ఏంటంటే ఎద్దు చెడకుండా ఉండాలా, చెడకుండా ఉండాలనేదే మెయిన్ పాయింట్. ఏంటంటే ఇవాళ కొట్టకపోతే రేపైనా కొట్టిద్ది, ఎద్దు చెడకుండా ఉంటే ఇంకో రోజు తోలిద్ది. కావాలని ఒత్తిడి చేసామనుకోండి, ఒత్తిడి చేసినప్పుడు ఎక్కడన్నా బెండ్ అయితే బెండ్ అయ్యి ఇబ్బంది పడి ఎద్దు ఏదైనా తప్పు చేసింది అనుకోండి, తప్పు చేసినప్పుడు ఇబ్బంది, మళ్ళీ ఎద్దును మార్చుకోవాలంటే. కొంతమంది డ్రైవర్లకు ఎట్టుండిద్దంటే పందెం కొట్టామా ఓడిపోయామా కొట్టాలనే చూస్తారు. నేను కొట్టాలనే దానికన్నా కూడా అందరు అంటే దాంట్లో కొంచెం వ్యత్యాసం తేడా ఉంది. అందరు డ్రైవర్లు వస్తారు, వాళ్ళ బాధ్యత ప్రకారం తోలి వెళ్ళిపోతారు, తోలి అయిపోగానే వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు. నాది అట్ట కాదు, నా సొంత ఎద్దులు. నాకు ఎద్దు ఏదైనా ఫెయిల్ అయితే నాకు ఇబ్బంది, ఎద్దు ఏదైనా ఫెయిల్ అయితే మనం మళ్ళీ ఇంకొక ఎద్దును మార్చుకోవాలంటే మళ్ళీ ఇబ్బంది కదా, మళ్ళీ ఎద్దును కొనలేం కదా. అందుకని మనం ఎంతసేపు ఎద్దు చెడకుండా ఉండాలనే దానికోసం చూస్తాం. కుదిరితే పందెం కొడతాం, కుదరపోతే సెకండో థర్డో బోర్డులో ఏదో బోర్డులో ఉంటాం, అదే అన్నమాట. సరే, అక్కడున్న గ్రౌండ్ను బట్టి కోర్టు వచ్చే లోడ్ను బట్టి 100 ఇద్దామా 200 ఇద్దామా లేదా బార్లు బార్లు తోలుదామా, మొదట బారు ఎద్దు పోయేదాన్ని బట్టి ఆలోచించుకొని ముందు ఎవరన్నా తోలారనుకోండి, వాళ్ళు సెంటర్ బిట్ ఇచ్చారా ఒడ్డుకు తోలారా, లేదు వాళ్ళు సెంటర్ బిట్ ఇచ్చి తోలారనుకోండి, వాళ్ళు సెంటర్ బిట్ ఇచ్చి తోలితే మనం ఒక బారు సెంటర్ బిట్ ఇచ్చి ఎద్దులు తేలగలుగుతుంటే బారు ఎత్తాం. లేదు వాళ్ళు బారులు తోలారనుకో, మనం బారు తోలుదామని పోయినప్పుడు ఎద్దులు ఏదైనా షింక్ అవుతుంది అనుకుంటే సెంటర్ బిట్ ఎత్తాం. అక్కడ ఉన్న ఎద్దులు ఆ పూట గ్రౌండ్లో ఎద్దు ఈ కోర్టులో బారు తోలితే రేపు కోర్టులో బారు తోలాలని లేదు, అదే కోర్టులో అదే రాయి మళ్ళీ రేపు కట్టినా కూడా బారు తోలాలనేది ఏమి లేదు. అంటే ఒక్కో పూట ఎద్దులున్న ఆరోగ్యాలను బట్టి ఎద్దులున్న మూమెంట్ బట్టి తొలి బారు పోయేటప్పుడే సుమారుగా మనం బిట్టిద్దామా, 2 బిట్లు ఇద్దామా, 1 బిట్టు ఇద్దామా, లేదు 3 బిట్లు ఇద్దామా, ఆ గ్రౌండ్ ఆ ఎద్దుల్ని అప్పుడు ఆ నిమిషంలో అప్పటికప్పుడు మార్చుకోవాలి. తోలేటప్పుడు ఆ అరగంటలోనే ఆ ఎద్దుల మూమెంట్ని బట్టి మార్చుకోవాల్సి వచ్చింది. ఏదైనా నా ఎద్దులు తోలినా బయట ఎద్దులు ఎవరైనా తోలినా ఎద్దు చెడకుండా ఉండాలనేది ఆలోచన నాలో ఉండిద్ది. నాలో కూడా తప్పులు జరుగుతూనే ఉంటాయి. తప్పులు జరిగేది వేరు, మైండ్ సెట్లో ఉండదు వేరు. మైండ్ సెట్లో ఏముందంటే ఎద్దు చెడకుండా ఉండాలా. కానీ ఇవాళ డ్రైవర్లకు అట్ట కాదు. ఎద్దు చెడితే అవసరమైతే వాంటర్ ఇంకొక ఎద్దును కొంటాడు, కానీ నేను పందెం కొట్టాలి, నేను కొట్టాలా నేను కొట్టాలనే ఆలోచనతోటే తోలేవాళ్ళు ఉన్నారు ఎక్కువ మంది. ఎక్కువ మంది అంటే అందరూ నేను చెప్పట్లేదు, ఎక్కువ మంది పందెం కొడితే చాలు, అంజీ మీద ఇలా పందెం కొట్టాలా. వాళ్ళదేమైంది, అవకాశం ఉంటే కొడతారు, అవకాశం లేకపోతే పడిద్ది ఎద్దు, పడితే వాండర్ ఇంకొక ఎద్దును కొనుక్కుంటాడు. పోయేది వాండరేగా. అంటే నీ కోరిక తీరిద్ది, తీరితే తీరిద్ది, లేకపోతే తీరదు. తీరకపోయి నీకేమైంది, ఇంటికి వెళ్ళిపోయి వెళ్తూ ఉంటావు. కానీ నాకు అట్ట కాదుగా, నేను రాత్రి పందెం ఆడి వచ్చాను, మరి ఇప్పుడు నా కళ్ళ ఎదుట ఉండయి ఎద్దులు, అవి గెలిచినాయి అనుకో సంతోషంగా అబ్బాయి పోయి రుద్దుతాం. ఓడిపోయిన ఎద్దు కూడా నా కళ్ళ ఎదుటే ఉంటుండిద్దిగా. మళ్ళీ ఏం చేయాలి, దాన్ని నమ్ముదామా లేదా మళ్ళీ సాధన చేసి మళ్ళీ బేటాలు వేసి మళ్ళీ పందెం కొట్టాలిగా. బాధ్యతలు వాండర్కి ఎక్కువ ఉంటాయి. ఎద్దును మనం తోలేటప్పుడే అర్థమైద్దండి. తోలేటప్పుడే మన అంచనాలు ఒక్కోసారి తారుమీరు అవుతాయి. మనం వేరే వాళ్ళ ఎద్దులు తోలిన తర్వాత మన ఎద్దులు కొడతాయిలే అనే ధీమాతోటి వెళ్తాం. అంటే అవగాహన అర్థమయ్యే వాళ్ళకి, అది తెలుసుకునే వాళ్ళకి వేరే ఎద్దులు ఒక 12 బార్లు 13 బార్లు తోలి అనుకో, ఆ మన ఎద్దులు కూడా వాటి మీద మిగులుతీలే అనేది ఆలోచన కలిగిద్ది ఎద్దుల గురించి తెలిసిన వాళ్ళకి. కానీ కట్టిన తర్వాత అది తారుమీరు కూడా అయిద్ది ఒక్కోసారి. ఆ తొలిబారు వెళ్ళేటప్పుడు ఎద్దు మెత్తంగా ఉంటామో మన అంచనాలు తారుమీరు అవుతాయి. అప్పుడు మళ్ళీ మనం ఏం చేస్తాం, ఎమ్మటే నిర్ణయం తీసుకోవాలి, ఇవాళ పోటీలో చాలదు, ఎద్దు చెడకుండా ఉండాలా. మన అంచనాలు ఎద్దు తోలేటప్పుడే ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా, ఒక్కో బారుకు ఒక్కో రకంగా ఉండిద్ది. ఒక్కో బారు ఎక్కువ వెళ్దాం ఉండిద్ది ఎద్దుకి, ఒక్కో బారు తక్కువ. ఎక్కువ వెళ్దాం అనుకున్నప్పుడు కొట్టేస్తాం అనుకుంటాం, తక్కువ వెళ్తుంది అనుకున్నప్పుడు అమ్మో పోటీలో చాలదేం అనుకుంటాం. చాలదనుకున్నప్పుడు ఎద్దుని మనం ఒత్తిడి చేయకుండా జాగ్రత్తగా ఎద్దును కాపాడుకుంటూ ఉండాలి. పందెంలో మనకి ఒక 15 అడుగులు బరువు వేస్తారు. 15 అడుగులు బరువులో ఆడ కోర్టును బట్టి మామూలుగా మనం సీజన్ వచ్చేసరికి మనం ఏం చేస్తామంటే ఇంటికాడ లైట్ కోర్టులో బేటాలు వేసుకుంటాం, లోడ్ కోర్టులో కూడా బేటా వేసుకుంటాం. బేటా అనేది మన ఈ పందెంలో 15 అడుగులు, ఇంటికాడ 16 అడుగులు 15 అడుగులు కూడా సత్తులో వేస్తాం. బేటా చూసుకుంటాం, లోడ్లో ఎట్టుంటుందా లైట్లో ఎట్టుంటుందా. ఈ చూసుకున్న తర్వాత లోడ్లో అయితే మన ఎద్దు పని కాదు అనుకుంటే కొన్ని లోడు కోర్టులకు ఆగటము, లేదు కట్టినా కూడా అస్సలు ఒత్తిడి చేయకుండా సరదాగా ఏ ప్రైజ్ అన్నా రాని తోలి వరకు తోలతేలి ఒత్తిడి చేయకుండా ఉంటాము. అదే ఇంటికాడ లోడు కోర్టులో కట్టుకొని ఒత్తి పెట్టి చూసుకున్నాం అనుకో బాగా, రేపు పొద్దున పూట మనం కొప్పురా ఊరు పోయినా లేదు ఏ ఊరు పోయినా ఆ ఉండ కోర్టును బట్టి లోడు కోర్టులైనా మనకు ధైర్యం అనేది ఇంటికాడ మనం తోలుకున్నాము, ఇంత రాయి ఇన్ని బారులు తోలినయ్యి, ఈ మనకన్నా ముందు పడ్డెద్దులు మన ఇంటికాడ మనం తోలిన దానికన్నా తక్కువే తోలినయ్యి, మన ఎద్దు ధైర్యంగా తోలుకోవచ్చు అనుకున్నప్పుడు ఆ అంచనా వేసుకొని పందెం కాడికి పోయి ఆ లోడు కోర్టులో గట్టిగానే తోలుకుంటాం. మనలో ఇంటికాడే కొద్ది మెతకుందనుకోండి, మనకి అర్థమైపోయింది, అమ్మో మన ఎద్దు లోడ్లు అయితే పనికిరాదు, లైట్లు అయితే బాగుండిద్ది. కొన్ని లోడ్లో బాగుండేవి ఉంటాయి, లైట్లో తక్కువ నడిచేవి ఉంటాయి. అది ఆ కోర్టు ఈ కోర్టు మనం ఇంటికాడే సెట్ చేసుకోవాలా, మనకు ఒక అంచనా అనేది ఇంటికాడే తెలియాల. నేనైతే మాత్రం లైటు వేస్తా, లోడు వేస్తా. కాకపోతే జనంతో అంటావా లోడ్లో పనికిరావు అనుకో, సాలవు అనుకో, మా ఎద్దు లోడ్లో సాలవు అని మనం చెప్పుకోలేము బయటికి పోయి. లైట్లో నడవలేము అనుకో, లైట్లో నడవలేమని కూడా చెప్పుగా. మన దృష్టికి అనేది మాత్రం ఒక అవగాహన అనేది మాత్రం ఉండిద్ది. మన ఎద్దు లోడ్లో అయినా తోలిద్ది, లేదు లోడ్లో తోలదు, లైట్లు అయితే తోలిద్ది. మన అవగాహన మంది మనకైతే తెలిసిద్ది. ఇంటికాడ లాగేటప్పుడే మనకి ఒక అవగాహన అనేది వచ్చేసిద్ది, ఇంటికాడ బేటాలోనే వచ్చేసిద్ది మనం లోడ్లో మన ఎద్దు బాగుంటుందా లేదనేది. నా సారథ్యంలో అంటానికి నేను ఎంతసేపు ఇప్పుడు ఈ 15-20 ఏళ్ళ నుంచి కూడా ఒక 15 సంవత్సరాల నుంచి నా అమ్మడు కూడా పిల్లలు 15-20 ఏళ్ళ నుంచి తోలుతున్నారు. కానీ నేను ఎంతసేపటికి ఏంటంటే కొత్త వాళ్ళని తీసుకుంటున్నా, శాంతం కొత్త వాళ్ళని తీసుకొని నేర్పించుకొని వాళ్ళు ఏం చేస్తారంటే అంజిబాబాయ్ ఎద్దులు అంజిబాబాయ్ ఎద్దులు నా ఎమ్మడి తిరుగుతుంటారు.
ఓకే. ఓకే.
ఈ పాత వాళ్ళు సీనియర్లు ఉన్నారు. సీనియర్లు అనేవాళ్ళు ఏం చేస్తున్నారంటే బేటాలకు వచ్చి 2 బేటాలు వేయగానే మళ్ళీ మూడో బేటా మనం పలాని పందెం అని మనం పెట్టామనుకో, ఇలా వాళ్ళవి ఉండయి తోలే ఏళ్ళవి ఉండయి అని నలుగురు ఐదుగురి ఒకే డ్రైవరు ఒకే సైజులో ముగ్గురు నలుగురు దోలుతున్నారు.
ఓకే.
అది నాకు నచ్చదు. నలుగురు ముగ్గురు దోలితే నాకు నచ్చదు. మామూలుగా మనం ఎన్నుకునే పిల్లలు ఏం చేస్తున్నారంటే పలాని మనిషి అయితే పలాని సతీషో పలాని మురళియో ఎల్లయో పుల్లయో ఎవరిని ఉంటారనుకో, వాళ్ళకి ఎవ్వరూ తోలే లేవు ఎద్దులు అనుకున్న వాళ్ళని నేను పిలుస్తున్నా. వాళ్ళు ఏం చేస్తారంటే నా కల్లి చూస్తూ ఉంటారు. నా కల్లి అంటే ఏంటి, బాబాయ్ పందానికి ఎప్పుడు ఎత్తుదాం, ఎప్పుడు వెళ్దాం, ఏ పందానికి వెళ్దాం. తోలేటప్పుడు కూడా లేదు, తోలేటప్పుడు కూడా నేను ఎట్ట చెబితే అట్టింటారు. వాళ్ళకి తెలియకపోవచ్చు, నేను చెప్పి తోలిచ్చుకుంటున్నా, ఇది ఇట్ట చేద్దాం ఇట్ట చేద్దాం అని. బాగా నేర్చుకున్న వాళ్ళు ఏం చేస్తున్నారు, బాగా నేర్చుకున్న వాళ్ళు నా మాట లెక్క చేయరు తోలేటప్పుడు. కాతికొత్తి అనుభవం అయ్యి కత్తి ఎవరికన్నా బయటికి పోయి తోలుతా ఉండేవాళ్ళు నా మాట లెక్క చేయరు. మనం అనుకున్న పూట పందానికి రారు, వాళ్ళ నలుగురు ఐదుగురు ఒప్పుకుంటారు. అందుకని ఇప్పుడు నేను ఒక 10 సంవత్సరాల నుంచి నేను పంది పెద్దలు తోలా, డ్రైవర్గా పోయి తోలాలు. కానీ ఇప్పుడు వాళ్ళలాగా నేను తోల్లా. నేను తోలి అన్నాళ్ళు కుప్రావూరు సీనాన్నాయి తోలే ఒక 5 ఏళ్ళు, కేసన్ పిల్లోళ్ళ 5 సంవత్సరాలు తోలే. నేను తోలి అన్నాళ్ళు ఈ పందానికి నువ్వు ఎద్దులు పెట్టబాక నాకు కుదరదు అనే ముక్క నా ప్రాణం పోయినా కూడా ఇవాళ కనలా నేను. కానీ ఫలాని 10వ తారీఖు 6వ తారీఖు పందెం ఉందన్న సంగతి కనుక తెలిస్తే మనం కుప్రావూరి ఒప్పుకున్నాం, 6వ తారీఖు పందెం ఉంది, 6వ తారీఖు నాకు కుదరదు, లేకపోతే నువ్వు ఆ పూట పెట్టబాక అంటే 6 అంటే 6 కాదు, 7 అయినా 10 అయినా ఏ తారీఖు అయినా ఫలానా రోజు పందెం అంటే పందానికి పెడదాము అంటాను. బాధ్యతగా పోయి తోలి పెట్టాను. ఇవాళ ఎవరు అట్ట తోలేవాళ్ళు లేరు. అదే రోజు నేను ఒప్పుకున్న ఎద్దులు తోలే రోజే, ఆ పందెం రోజే నా ఎద్దులు సొంత ఎద్దులు పందెం కట్టుడు వచ్చింది. నా సొంత ఎద్దులు పందానికి వెళ్తే నా సొంత ఎద్దులు నేను బయట వాళ్ళ చేత తోలిచ్చా.
గ్రేట్.
ఇవాళ ఎవరో పలానా వాళ్ళని ఎవరినో చెప్పమను, గుండె మీద చేసుకొని మేము కూడా అట్ట. ఇవాళ అసలు సొంత ఎద్దులు కాదు, అసలు ఇవాళ ఒక సైజులో నలుగురు ఐదు దోలుతున్నారు. మరి పలానా కుప్రావురు పందెం ఉందంటే కాదు, నేను ఏరే వాళ్ళు చెప్పుకున్నాను, మాచర్లో పందెం తోలి రావాలా, ఇవాళ నువ్వు బెట్టబాకమంటారు, లేకపోతే ఇవాళ ఎవరు నన్ను చూసుకోమంటారు. అంటే ఇవాళ కాలం అట్లా జరుగుతుంది అనమాట. ఇవాళ నేను బాధ్యతగా తోలి ఇవాళ వచ్చే పిల్లలంటే మనం అంత క్రమశిక్షణగా తోలాం కాబట్టి ఇవాళ తోలే పిల్లలు నాకు నచ్చట్లే అసలు. నచ్చక ఈ పెద్ద పెద్దోళ్ళు వద్దని ఇప్పుడు ఎంతసేపటికి ఏమీ తెలియని వాళ్ళని ఇంటికాడ ఖాళీగా ఉండేవాళ్ళని వాళ్ళని చేసుకుని తయారు చేసుకున్నా.
తయారు చేసుకో.
వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే ఒకేడు రెండేళ్ళు అట్టట్ట వస్తున్నారు. కాకపోతే రెండేళ్ళు వచ్చి అలవాటు కాగానే పలాని అంజియమ్మడు తిరుగుతున్నాడు, పలాని సతీషో లేకపోతే పలాని మురళియో బాగా దోలుతున్నారు అనగానే ఎవరో ఒకళ్ళు తీసుకుంటున్నారు. ఎవరో ఒకళ్ళు తీసుకోవటం అంటే ఏముంది, మాకు కూడా వస్తావు అనగానే నాకు ఎగ్గొట్టేస్తున్నారు.
అంతే.
నాకు ఎగ్గొట్టలా ప్రతి ఒక్కళ్ళని నేను తీసేయటమే, నాకు రాము అనే మాట అంటలా. కారణం ఏంటంటే నాకు బేటాన్ రోజు కనుక ఇంకెవరికైనా పందానికి వెళ్ళారనుకో నాకు నచ్చదు అది.